నాగాలాండ్లో సోనం రఘువంశీ అనే ఒక ఆవిడ రాజా రఘువంశీ అనే అతన్ని, అంటే హస్బెండ్ని హానీమూన్ కని తీసుకెళ్ళి చంపేసింది. సో చాలా పెద్ద డ్రామా జరిగింది, చంపేసింది. ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ ఆవిడ లొంగిపోయినట్టుగానో లేదా పోలీసులు పట్టుకున్నట్టుగానో ఒక స్టోరీ జరిగింది. ఓవరాల్గా అయితే పోలీసులు అరెస్ట్ చేసిర్రు ఆమెని. ఆ పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఆమె ఒప్పుకోలేదు. తర్వాత ఆమెనే హస్బెండ్ని మర్డర్ చేసినట్టుగా, ఆ మర్డర్ చేయించినట్టుగా ఆమె చెప్పింది. ఆమెతో పాటుగా ఆమె బాయ్ ఫ్రెండు, మళ్ళీ కొంతమంది వ్యక్తులు, వీళ్ళందరితో ఒక 20 లక్షలకి మాట్లాడుకుని అతన్ని చంపించింది హస్బెండ్ అని ఆమె ఒప్పుకున్నది. కాకపోతే దీనిలో విషయం ఏంటంటే, ఎందుకు అంటే హస్బెండ్ ఆమెకు నచ్చలేదు, ఆమెకు లవర్ ఉన్నాడు. సో దాంతో ఏంటంటే అతన్ని చంపించింది అని చెప్తా ఉన్నారు. సో దీనిలో ఒక కోణం ఏంటి అంటే భర్త నచ్చలేదు కాబట్టి చంపింది. భర్త నచ్చకపోతే చంపాలంటే దేశంలో చాలామందిని చంపుకునే వాళ్ళు తయారవుతారు. అట్లా చంపుకుంటారా మరి? అట్లా చంపుకోరు కదా. నచ్చకుండా కాపురాలు చేస్తున్న వాళ్ళు చాలా ఉన్నారు, అంతేగాని ఎవరు హత్యలు చేయట్లేరు. ఇది ఒక కోణం. అయితే ఆమెకు అంత కోపం వచ్చి పగ ప్రతీకారంగా మారి చంపాల్సిన అవసరం ఎందుకు వచ్చిందన్న విషయాన్ని ఆలోచిస్తే ఇక్కడ ఒక సంఘటన చెప్తా ఉన్నారు. ఏంటి అంటే, ఈవిడ నాకు ఇతన్ని చేసుకోవడం ఇష్టం లేదు, ఆల్రెడీ నేను ఒక వ్యక్తిని లవ్ చేశాను, అతన్ని చేసుకుంటానని చెప్తే ఆ తల్లి ఏం చెప్పిందంటే, అటువంటిది ఏం లేదు, నువ్వు ఈయన్నే చేసుకోవాలి, ఎందుకంటే వీళ్ళు కొద్దిగా పెద్ద కుటుంబం, మంచి కుటుంబం కూడా. సో అప్పటికి కూడా అమ్మాయి చెప్పిందట ఏమని, నేను అతను చేసుకుంటే మాత్రం నేనైతే చూస్తూ ఊరుకోను, చూడండి మరి ఏం చేస్తున్నాను నేను కూడా బెదిరించింది వాళ్ళ తల్లిని అని చెప్తా ఉన్నారు. సో తల్లిని బెదిరించినా కూడా తల్లి పట్టించుకోలేదట. సో దాంతో ఏమైపోయింది, సరే బలవంతంగా పెళ్లి చేశారు, పెళ్లి చేసుకుంది. కానీ చేసుకున్న 10 రోజుల్లోనే హానీమూన్ ఒకరు ప్లాన్ చేసి బాయ్ ఫ్రెండ్ తోటి ప్లాన్ చేసుకొని కిరాయి హంతకులను పెట్టుకొని వాళ్ళకి డబ్బులు ఆఫర్ ఇచ్చి ఇతన్ని చంపడం జరిగింది. సో ఇక్కడ ఏమైపోయిందంటే తల్లి తన కుటుంబం మీద ఉన్న కోపాన్ని దాన్ని ఒక ఆవేశంగా కోపంగా మార్చుకొని నేర స్వభావాన్ని క్రియేట్ చేసుకొని ఆ వ్యక్తికి సంబంధం లేకపోయినా ఆ వ్యక్తిని ఈమె హత్య చేయించే స్థాయికి ఎదిగిపోయింది. అంటే ఒక కోపంలోకి వెళ్ళిపోయింది, ఒక పగలోకి వెళ్ళిపోయింది. అంటే నాకు నచ్చని వ్యక్తిని ఇచ్చి మీరు పెళ్లి చేస్తారా, లేదా నేను ఏమంటారు దాన్ని మొండి పట్టుదలకు పోయి నేను వీడినే చేసుకుంటా తప్ప వాడిని చేసుకోను అని చెప్పి బలవంతంగా కూర్చోవాలి. కానీ అనంత వదిలేసేసి లేదు లేదు అని చెప్పేసి ఏదో బలవంతంగా చెప్పారు, చిన్నపిల్ల చేసుకున్నట్టు చేసుకొని ఒక అమాయక ప్రాణిని ఒక కుటుంబానికి దూరం చేసింది. వాడి ప్రాణం తిరిగి రాదు, వాడిని చంపడం జరిగింది. మళ్ళీ అది ఎంత క్రూరత్వం ఉంది అంటే తల్లిదండ్రుల మీద ఉన్న కోపాన్ని క్రూరత్వానికి మార్చుకొని నేరమైనటువంటి స్వభావాన్ని క్రియేట్ చేసి వాడిని చంపి పాపం ఆ వ్యక్తి జీవితం లేకుండా చేసింది, ఆ కుటుంబానికి ద్రోహం చేసి ఈ వ్యక్తి వాళ్ళ కుటుంబానికి దూరం అయ్యేలా చేసింది. అంటే ఇంత నేరమైన స్వభావాన్ని ఒక కోపం క్రియేట్ చేసింది. ఆ కోపం ఎవరి మీద? వాళ్ళ తల్లిదండ్రుల మీద, ఆమె తల్లిదండ్రుల మీద. అంటే ఇక్కడ తల్లిదండ్రుల పాత్ర కూడా ఈ అమ్మాయి ఎంత నేరపూరిత స్వభావంతో ఉందో అదే బాధ్యతారాహిత్యం ఆ అమ్మాయి తల్లిదండ్రుల దగ్గర కూడా ఉంది. ఎందుకంటే అమ్మాయి నాకు నచ్చదు అన్నప్పుడు సరే అతను చేసుకుంటే మంచి ఏంది చెడేంది, అని ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది. ఆ బాధ్యతతోటి ఇతన్ని చేసుకోవద్దు, ఇతన్ని చేసుకుంటే నువ్వు సుఖంగా ఉంటావు అని చెప్పాల్సింది. లేదా బలవంతంగానైనా ఆపి అతనికి చెప్పి ఒప్పందం చేసుకుని పెళ్లి చేయాల్సింది. కానీ అట్లనే అటువంటి సంఘటనలు ఏం జరగల. ఆ అమ్మాయి చెప్పిన దాన్ని ఇగ్నోర్ చేశారు. అంటే ఏం జరుగుతలేదు చూద్దాం, పట్టించుకోవద్దు, లైట్ తీసుకుందాం. కానీ ఇక్కడ అది ఏది ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఏ బాధ్యత తీసుకోలేదు, ఆ అమ్మాయికి అర్థమయ్యే విధంగా చెప్పలేదు. లేదంటే ఓకే నీ కర్మ నువ్వు చేసుకో అని చెప్పేసి పెళ్లి చేయాల్సింది. అంతేగాని ఇప్పుడు వేరే వాడిని బలవంతం అంటగట్టడం వల్ల ఆ వ్యక్తిని కూడా చంపడం, వాళ్ళ కుటుంబానికి వ్యక్తి దూరం అవ్వటం, ఆ కుటుంబం నష్టపోయింది, ఆ వ్యక్తి అసలు భూమి మీద లేకుండా పోయిండు. అంటే అక్కడ తల్లిదండ్రుల బాధ్యతారాహిత్యం, ఆలోచించలేని విధానం, అంటే వాళ్ళు మా మాటే నెగ్గాలన్న ఒక అపసవ్యమైన ఆలోచనలు. ఒక అమ్మాయి, సాధారణమైన అమ్మాయి, అంటే ఆ అమ్మాయి లవ్ చేయటమే నేరము అని చెప్పి సమాజంలో చెప్పలేరు. ఎందుకంటే ఇటువంటి క్రైమ్ యాక్టివిటీ జరిగినప్పుడు అరే చంపింది కాబట్టి నేరస్తురాలు ఈవిడే. కానీ దీనికి మూలం కూడా కొంత ఆలోచించాల్సిన అవసరం. అంత మాత్రం చేతి అమాయకురాలు కాదు. కాకపోతే ఈ ద్రోహ చింతన రావడానికి కారణం ఎక్కడ మూలం ఉంది అనేది కూడా చాలా ప్రమాదకరమైంది. ప్రతిదానికి కూడా ఒక మూలం ఉంటుంది. ఆ మూలం వల్ల ఇలాంటి క్రైమ్ యాక్టివిటీస్ బయటకు వస్తాయి. ఈరోజు రెండు కోణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు బాధ్యతారాహిత్యమైన కుటుంబ ప్రభావం ఈ అమ్మాయి మీద పడటం వల్ల ఈ అమ్మాయిలో ఉన్నటువంటి నేరస్వభావం బయటకు వచ్చి ఒక కుటుంబానికి నష్టాన్ని క్రియేట్ చేసింది. సో అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ కుటుంబాలు డెఫినెట్గా ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు పిల్లలతో మాట్లాడుకోవాలి. ఏది సరి అయింది, ఏది సరి అయింది కాదు, ఏది బాధ్యతతో చేయాలి, ఏ విధంగా చేస్తే సుఖంగా ఉంటారని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి వివాహాలు చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళతో సంబంధాన్ని నెరపాల్సిన అవసరం ఉంది. అంతేగాని బాధ్యతారాహిత్యంతో వేరే కుటుంబాన్ని నష్టపోయే విధంగా చేయకూడదు. ఒకవేళ విలన్ పక్షం వచ్చినప్పుడు వాళ్ళకి అనుకూలంగానే చేయాల్సిన అవసరం వస్తుంది, తప్పనిసరి పరిస్థితి. దాన్ని ఫ్యామిలీ ఏ విధంగా మేనేజ్ చేసుకుంటుంది, కుటుంబం ఏ విధంగా మేనేజ్ చేసుకుంటుందని కుటుంబ బాధ్యత. అంతేగాని బాధ్యతను విస్మరించి వేరే వాళ్ళ మీద దోసేసి ఏమవుతుందో చూద్దామంటే ఇప్పుడు అక్కడ కుటుంబం మొత్తం నశించిపోయింది. ఆల్మోస్ట్ ఆ వ్యక్తి ప్రాణం తిరిగి రాదు. అలాంటి పరిస్థితులు ఏర్పడటం అనేది చాలా దారుణమైన విషయం. ఇది సమాజంలో ప్రతి ఒక్క తల్లి, తండ్రి, ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. బాధ్యత చాలా ఇంపార్టెంట్. లేనట్లయితే ఇలాంటి నేరాలు ఘోరాలు చాలా జరిగే అవకాశం ఉంది. కోపం రాగానే మనం అయ్యో ఇది ద్రోహం, అది ద్రోహం, ఇది చెడు, అది చెడు అంటాం. కానీ దీనిలో చాలా రకాల కోణాలు ఉంటాయి, చాలా రకాల మనస్తత్వాలు ఉంటాయి. ఇవన్నీ ఆలోచించి డిసిషన్స్ తీసుకోవాల్సిన అవసరం తల్లిదండ్రుల మీద ఉంటుంది, సమాజంలో ప్రతి ఒక్కళ్ళ మీద కూడా ఉంటుంది. Thank you very much.